SS Rajamouli తర్వాత మన టాలీవుడ్లో ట్రిపుల్ హ్యాట్రిక్ హిట్స్ని అందుకున్న ఏకైక డైరెక్టర్ అనిల్ రావిపూడి. రాజమౌళి భారీ బడ్జెట్ గ్రాండియర్ సినిమాలతో ఆ ఫీట్ని అందుకుంటే, అనిల్ రావిపూడి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ జానర్లో ఆ ఫీట్ని అందుకున్నాడంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ మాట్లాడుకుంటున్నారు. గత ఏడాది సంక్రాంతికి వస్తున్నాం చిత్రంతో 300 కోట్ల గ్రాస్ వసూలను రాబట్టి సంచేతనం సృష్టించిన అనిల్ రావిపూడి ఈ ఏడాది మన శంకర వరప్రసాద్ గారితో మరో 300 కోట్ల గ్రాస్ని కొల్లగొట్టి రీజనల్ ఇండస్ట్రీ హిట్ని తన ఖాతాలో వేసుకున్నాడు. ఈ సినిమా తర్వాత అనిల్ రావిపూడి ఎవరితో పని చేయబోతున్నాడు అనేది పెద్ద ప్రశ్న. నిన్నటి మొన్నటి వరకు ఆయన పవన్ కళ్యాణ్తో ఒక సినిమా చేయబోతున్నాడు అంటూ వార్తలు వచ్చాయి. అది నిజం కాదని విక్టరీ వెంకటేష్తో సంక్రాంతికి వస్తున్నాం సీక్వెల్, సంక్రాంతికి మళ్ళీ వస్తున్నాం చిత్రంతో చేయబోతున్నాడని ఇలా రకరకాల వార్తలు ప్రచారం చేశారు. కానీ అనిల్ రావిపూడి మాత్రం మన శంకర్ వరప్రసాద్ గారు సక్సెస్ని ప్రస్తుతం ఎంజాయ్ చేస్తున్నాను, ఒక 4 వారాలు ఈ సినిమా సంబరాల్లో మునిగి తేలిన తర్వాత భవిష్యత్తు ప్రణాళిక గురించి ఆలోచిస్తానని రీసెంట్ గా జరిగిన ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. అయితే ఇప్పుడు లేటెస్ట్ గా మరో వార్త సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. సీనియర్ హీరోలైన చిరంజీవి, వెంకటేష్, బాలకృష్ణలతో సినిమాలు చేసి సూపర్ హిట్స్ ని అందుకున్నావు, మా అక్కినేని నాగార్జునతో కూడా ఓ సినిమా చేసి ఒక సూపర్ హిట్ ఇవ్వచ్చు కదా అని అక్కినేని ఫ్యాన్స్ సోషల్ మీడియాలో అనిల్ రావిపూడికి ట్యాగ్ చేసి రిక్వెస్ట్ చేస్తున్నారు. అయితే అక్కినేని నాగార్జునతో సినిమా ఎప్పుడు సెట్ అవుతుందో తెలియదు, కానీ ఆయన తనయుడు అక్కినేని అఖిల్తో అనిల్ తదుపరి సినిమా ఫిక్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. ఇందులో హీరోయిన్గా శ్రీలీల నటించబోతుందట. కెరీర్ని మొదలుపెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు అఖిల్ కెరీర్లో ఒక్కడంటే ఒక్క క్లీన్ హిట్ కూడా లేదు. ఎన్నో భారీ అంచనాలను విడుదలైన ఏజెంట్ చిత్రం ఏ రేంజ్ డిజాస్టర్లో నిలిచిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇప్పుడు అఖిల్కి అర్జెంటుగా హిట్ కావాలి, అందుకు అనిల్ రావిపూడినే కరెక్ట్ అని నాగార్జున ఫిక్స్ అయ్యి అనిల్ని రిక్వెస్ట్ చేశాడట. నాగార్జున సాయి వ్యక్తి రిక్వెస్ట్ చేస్తే ఇక సినిమా లేకుండా ఎలా ఉంటుంది? అనిల్ అఖిల్ కాంబినేషన్ ఫిక్స్ అయినట్టు అని విశ్లేషకులు అంటున్నారు. నిజంగా మీడియాలో వచ్చిన ఈ వార్త నిజమయ్యి అఖిల్కు అనిల్ రావిపూడి ద్వారా ఒక సూపర్ హిట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేము. ఎందుకంటే ఎన్నో అంచనాలతో అఖిల్ సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టాడు, కానీ అంచనాలన్నీ తారుమారైపోయాయి. ఒక్క హిట్ అంటే ఒక్క హిట్ కూడా లేదు. కొన్ని సినిమాలు ఏదో అబోవ్ యావరేజ్గా అలా ఆడాయి, కానీ సరైన హిట్ అఖిల్కి ఒక్కటి కూడా పడలేదు. ఆ హిట్ అనిల్ రావిపూడి ద్వారా ఖచ్చితంగా అఖిల్కి వస్తుందని ఆశిస్తున్నాము. ఈ సినిమా ఖచ్చితంగా పట్టాలెక్కాలని, త్వరలోనే అఫీషియల్గా అనౌన్స్మెంట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే శ్రీలీల కూడా ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి చాలా సినిమాలు చేసింది, కానీ ప్రస్తుతానికి ఆ అమ్మాయికి ఐరన్ లెగ్ అనే పేరు ఒకటి పడిపోయింది. ఆ అమ్మాయి కూడా ఈ సినిమా పెద్ద హిట్ కావాలని, ఇదంతా ఒక అద్భుతం అవ్వాలని, ఇదంతా ఒక నిజం కావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. Thank you.